హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS నరేందర్ని. ఈరోజు వచ్చేసి మీ ముందుకు taxi plate car తీసుకొచ్చినాము. మహేంద్ర మరాజో. మనం దాదాపుగా మన ఛానల్లో ట్యాక్సీ ప్లేట్ చాలా తక్కువ, అన్నీ మనం ఓన్ ప్లేట్లే చేయించినాము, ఓన్ ప్లేట్లే అమ్మినాము. మనం ట్యాక్సీ ప్లేటు ఇంతవరకు దాదాపుగా ఎక్కువ ఎప్పుడో అది అమ్మినాము, ఒకటి రెండు తప్ప. ఇంతవరకు ఇన్ని సంవత్సరాలు, దగ్గర దగ్గర 2 సంవత్సరాలు అయిపోతుంది మన ఛానల్ పెట్టి, కానీ ఏ ఒక్క ట్యాక్సీ ప్లేట్ కూడా మనం కరెక్ట్ డీల్ చేయలేదు. ఈ కాంచలి ట్యాక్సీ ప్లేట్ కూడా అమ్మాలని చెప్పని ఒక డిసిజన్ వచ్చినామండి. ఎవరైనా మీరు తెలంగాణలో ఏ జిల్లాలో ఉన్నా ఎక్కడున్నా కూడా ట్యాక్సీ ప్లేటు కారు ఏది ఉన్నా కూడా మీరు తీసుకురండి. 4 వీలర్ వెహికల్ మనం అమ్మించి మనము దాదాపుగా ఒక మేళా కూడా పెడదామని చెప్పని ఆలోచన ఉన్నది. అది ఎప్పుడైనా చెప్తా. ఎవరైనా కూడా ట్యాక్సీ ప్లేట్ కారు ఉన్నది, చాలామంది అమ్మాలి అమ్మాలి అని చెప్పని, ఎట్లా అమ్మాలి అని చెప్పని ఉంటుంది. దాదాపుగా ఏంటంటే మన వరంగల్లో ఇది ఉన్నదండి ట్యాక్సీ ప్లేట్ది. ఒక మేళా కూడా పెడదాం అనుకుంటున్నాము. మీకు ఏ రోజు అన్నది నేను చెప్తా. మీరు మా నంబర్లకు కాల్ చేయండి. కాల్ చేసి ఎవరు ఎవరు బండ్లు ఉన్నాయో వాళ్ళు ఫోన్లు చేసి ఇది ఉన్నది ఇది ఉన్నది అని చెప్పని డీటెయిల్స్ చెప్తే దాన్ని బట్టి ఒక దాన్ని బట్టి మనం దాన్ని ప్లాన్ చేద్దాం. దాన్ని బట్టి మనం ప్లాన్ చేద్దాం. ఇది ఒక్కసారి దీని వెహికల్ చూపించిన తర్వాత మొత్తం <clears throat> detail చెప్తే ఒకసారి చూద్దాం రండి. చూసుకోవచ్చు. రూప్ కూడా చూసుకోవచ్చు. మహేంద్ర M2 Marazzo. చూసుకోవచ్చు. రూపేసి కూడా చూసుకోవచ్చు. మధ్యలో ముగ్గురు, వెనకాల కూడా కూర్చోవచ్చు. పవర్ విండో, డోర్ కూడా చూసుకోవచ్చు. వచ్చేసి ఎయిర్ బ్యాగు, ఫుల్ మ్యాట్ కూడా ఉన్నదండి. పవర్ విండో, డోర్ కూడా చూసుకోవచ్చు. చూసుకోవచ్చు డోర్ కూడా.
ఇది కూడా చూసుకోవచ్చు, డోరు చూసుకోవచ్చు. నాలుగిటికి నాలుగు పవర్ విండోస్, టచ్ స్క్రీను చూసుకోవచ్చు. మీకు ఒకసారి రీడింగ్ కూడా చూద్దాం. ఇక చూసుకోవచ్చు, ఇది కూడా డ్రైవర్ ఎయిర్ బ్యాగు. రీడింగ్ కూడా చూసుకోవచ్చు. 45, 41,500 చిల్లర తిరిగిందండి రీడింగ్ కూడా. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ చూసారు కదా. వెహికల్ వచ్చేసి 2019 మోడలు మహేంద్ర మరాజో వెహికల్ అండి. ఇది వచ్చేసి M2 vehicle. దీనికి వచ్చేసి ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, ప్లస్ టచ్ స్క్రీన్ ఉన్నది, పవర్ విండోస్ ఉన్నది, ప్లస్ వచ్చేసి సెంట్రల్ ఏసీ ఉన్నది. ట్యాక్సీ ప్లేట్ ఇది వచ్చేసి మీకు మ్యాక్సీ క్యాబ్ అండి. దీనికి ఇన్సూరెన్స్ ఉన్నది, ఫిట్నెస్ ఉన్నది, ప్లస్ వచ్చేసి ట్యాక్సీ కూడా క్లియర్ ఉన్నది. మీకు ఇది ట్యాక్సీ ప్లేట్ వెహికల్ అండి. మీరు <coughs> ట్యాక్సీ ప్లేట్ ఎవరైనా కూడా అమ్ముకోవాలనుకుంటే కూడా మాకు కాంటాక్ట్ కాండి, మా నంబర్కు కాల్ చేయండి. ఈ రోజు నుంచి డైరెక్ట్ ట్యాక్సీ ప్లేట్లు అమ్ముడేగా. ఇక ఏ బండి అయినా మీరు four wheeler vehicle taxi plate తీసుకురండి, మా కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. ఇక కార్ మేళ కూడా ఒక రోజు, వారంలో ఒక రోజు ఓన్లీ ట్యాక్సీ ప్లేట్ కోసమే కాంటాక్ట్ చేసి ఆ రోజే మొత్తం బండ్లు అమ్మాలని చెప్పానని, ట్యాక్సీ ప్లేట్ కూడా ఒక రోజు వాటికి మనం అది చేయాలని చెప్పానని ఒక ప్లానింగ్ అయితే ఉన్నదండి. మీ ప్రోద్బలం ఉంటేనే, మీ సపోర్టింగ్ ఉంటేనే ఇది చేస్తాం. ఎవరైనా కూడా ట్యాక్సీ ప్లేట్ అమ్ముకోవాలని మీరు తెలంగాణలో ఎక్కడున్నా, ఏ జిల్లాలో ఉన్నా, ఎక్కడున్నా కూడా మేము ఫోన్ చేయండి, మా నంబర్లో కాల్ చేయండి. మేము రెస్పాండ్ అయ్యి వాటిని బట్టి ఈ ట్యాక్సీ ప్లేట్ మేళా ఎప్పుడు పెట్టాలని చెప్పని దాని ఒక ప్లానింగ్ అనేది చేస్తామండి. ఇది వచ్చేసి మీకు లోన్ కూడా అవైలబుల్ ఉంది. దీని రేట్ వచ్చేసి కేవలం 3,75,000, కేవలం 3,75,000 రూపాయలు చెప్తున్నామండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అనేది చెక్ చేసుకోరి. మీకు అదృష్టం బాగుంటే లోన్ కూడా ఫుల్ కూడా కావచ్చు. మీరైతే రండి, మీ సిబిల్ గిట్ట చెక్ చేసుకోరి. మీకు అవసరం అనుకుంటే లోన్ కూడా మేమే ఇప్పిస్తామండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక 130 కిలోమీటర్ ఉంటుంది. మీరు కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక 2 కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా డిస్క్రిప్షన్లో నంబర్కు హాయ్ అని చెప్పని మీరు డైరెక్టు వాట్సాప్లో హాయ్ అని పెడితే డైరెక్ట్ లొకేషను, మా లింకు అంతా వస్తుందండి. డైరెక్ట్ మా ఆఫీస్కి రావచ్చు. ఇది మాత్రం కేవలం 3,75,000 రూపాయలు చెప్తున్నామండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అయినా చెక్ చేసుకోరి, మీకు నచ్చిన వెహికల్ తీసుకోరి. లోన్ కూడా మేమే చేయించిస్తాం. ఇక ట్యాక్సీ ప్లేట్లు ఈ కాంచెలి అమ్ముడే అమ్ముడు. మీరు ఎవరైనా ట్యాక్సీ ప్లేట్ అమ్మాలనుకుంటే కూడా మీరు తీసుకురండి. ఒక కార్ మేళ కూడా పెడదామని చెప్పి అని ఆలోచన ఉన్నది. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నెంబర్లో కాల్ చేయండి. Okay friends, right.